Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1174 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహిళ సాయిని ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళి కంగారు పడుతూ, ఇది చాలా చిన్న ఇల్లు సాయి, ఇందులో మీరు అడ్జస్ట్ అవ్వాలంటే కష్టంగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదమ్మా, నేను ఇంటి బయటనే నిద్రిస్తాను అని, మీ భర్త కనిపించడం లేదు ఎక్కడా అని అడుగుతారు. వెంటనే ఆమె ముఖ్యమైన పని ఉందని బయటికి వెళ్ళారు అనగా వెంటనే సాయి, నేను చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాను కదా, నాకు కొంచెం ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతారా అని అడుగుతారు. వెంటనే ఆమె మనసులో, అయ్యో భగవంతుడా, ఇంట్లో కనీసం ఏమీ లేవు, నేను అందుకే సాయిని తీసుకురావడానికి వెనకాడాను, నా భర్త వస్తూ వస్తూ ఏదో ఒకటి తీసుకువస్తానని చెప్పారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం సమాధానం చెప్పాలి అని ఆమె ఆందోళన పడుతూ ఆలోచిస్తూ ఉండిపోతుంది. రేపు సంతపంతా అలా భిక్షపాత్ర దొరికిందని, ఇదిగోండి ఆ బైరాగి భిక్షపాత్ర దొరికింది సర్కార్జీ, ఇతను ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడాను దీన్ని కూడా తీసుకొని వెళ్ళేవాడు, అటువంటిది ఇది కూడా ఇప్పుడు ఆ యొక్క రాళ్లల్లో లభించింది అంటే అతను ఎలాగో ఆ యొక్క వరదల్లో కొట్టుకుపోయి ఉంటాడు అని సంబరపడిపోతూ చెప్పగా వెంటనే కులకర్ణి సర్కార్ మంచి శుభవార్త తీసుకువచ్చారు అని వారికి ఒక 5 రూపాయలు ఇచ్చి సంబరం చేసుకోమని చెబుతారు. వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అలా నవ్వుకుంటూ ఉండగా ఇంతలో అటువైపు నుంచి కేశవ్ బల్వంత్ గారితో దాదాపు పని అంతా పూర్తయిపోయింది, నేను మీతో మాట్లాడాను కదా, నాకు కొంచెం ఒక నెల జీతం అడ్వాన్స్గా కావాలని అనగా వెంటనే బల్వంత్ సరే ఇస్తాను అని చెప్పి అలా డబ్బు తీసి కేశవ్కి ఇస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్ అలా, కేశవ్ నీవు ఇదే ఇంట్లో ఉంటున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, మరి నీకు ఇంత ఎక్కువ మొత్తం జీతం ఇప్పుడు అడ్వాన్స్గా తీసుకోవాల్సిన అంత అవసరం ఏమొచ్చింది అని అడుగుతారు. వెంటనే అతను మౌనంగా ఉండగా, చూడు నీవు నాకు కొడుకుగా సమాధానం చెప్పడానికి ఇష్టపడకపోయినట్టయితే ఆ మిల్లులో నాకు కూడా వాటా ఉంది కదా, నేను ఒక అధికారిగా నిన్ను ఇప్పుడు ప్రశ్నిస్తూ అడుగుతున్నాను, నాకు ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పి తీరాల్సిందే, చెప్పు ఏమిటి నీవు ఎందుకు తీసుకుంటున్నావు అని కఠినంగా అడుగుతారు. వెంటనే బల్వంత్ నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కేశవ్ నేను ఒక బహుమతి కొనాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా పక్కనే ఉన్న తేజస్వి, ఏమిటి బహుమత, నా కోసం ఏదైనా చీర కొనాలనుకుంటున్నారా, అలా అయితే నేనే సెలెక్ట్ చేస్తానండి అని సంబరపడిపోతూ నన్ను తీసుకొని వెళ్ళండి అనగా వెంటనే కేశవ్, ప్రహ్లాద్ నన్ను అడిగాడు ఒక విలువైన బహుమతి కొనాలి, గురు పౌర్ణమి సందర్భంగా సాయికి ఇవ్వాలి అని, అందుకే నేను ఇలా జీతాన్ని ముందుగానే తీసుకున్నాను అని చెప్పగా వెంటనే ఆమె సరే అయినా నీవు విలువైన బహుమతులు నాకు ఎప్పుడు ఇస్తావులే అనగా వెంటనే కేశవ్, చూడు నీవు ఏది కోరుకుంటే అదే నేను ఎప్పటిదాకా చేశాను. మొట్టమొదటిసారి సాయి కోసం ఏదైనా చేయాలి అని ప్రహ్లాద్ అడిగారు కదా, అందుకనే నేను ఇప్పుడు ఏదైనా తీసుకురావడం కోసమని ముంబై వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరబోతారు. ఇంతలో ఆమె, చూడండి, ఆ విలువైన బహుమతిని ఏదైనా ఒక గుడ్డలో కానీ కాగితంలో కానీ చుట్టి తీసుకురండి, ఎందుకంటే ఏదైనా దిష్టి తగలవచ్చు, అలా తగలకుండా జాగ్రత్తగా ఉంచుదామని అనగా వెంటనే కేశవ్, అయినా అలా జాగ్రత్తగా తీసుకురావాల్సినంత అవసరం ఏముంది తేజస్వి అని అంటారు. నేను చెప్తున్నాను కదండి, ఇలా పాటించినట్టయితే మంచి జరుగుతుంది, ఎవరి దిష్టి పడదు మీరు సాయికి ఇచ్చే వరకు అని అనగా వెంటనే అతను అలాగే అని అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, అసలు నీవు ఎలాంటి భార్యవి, ఎవరైనా భర్త జీతం డబ్బుల్ని ఇలా అనవసరంగా ఖర్చు పెడుతున్నారని తెలిస్తే కోప్పడతారు, అటువంటిది నీవు అతన్ని ఆపకపోగా పైగా ఇటువంటి చిన్న చిన్న ఆలోచనలు ఇచ్చి మరీ బహిరంగంగా చూపించొద్దు, జాగ్రత్తగా తీసుకురమ్మని చెబుతున్నావు అనగా వెంటనే తేజస్వి, ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన అతను కొనకుండా ఆగుతాడా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా బాగానే ఉంది, అలా చేయలేక ఇలా చేస్తున్నావు అనమాట అని అంటారు. వెంటనే తేజస్వి, చూడండి, నేను ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది, చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది అని అంటుంది. రేపు సాయి ఆమె మౌనంగా ఉండడాన్ని గమనించి, ఏమైంది, ఎందుకు ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నారు, ఏమిటి విషయం అనగా వెంటనే ఆమె, క్షమించండి సాయి, ఇంట్లో ఏమీ లేవు, మేము ఏమీ లేకనే ఇబ్బంది పడుతున్నాము, మిమ్మల్ని ఇంటికి తీసుకురావడానికి కూడా నేను వెనకాడడానికి ముఖ్య కారణం ఇదే అనగా వెంటనే సాయి, ఎవరు చెప్పారు మీ ఇంట్లో ఏమీ లేవని, మీ డబ్బాల నిండా ఆహార ధాన్యాలు అన్నీ ఉన్నాయి, పిండి ఉంది, అలాగే ఇతర తృణధాన్యాలన్నీ ఉన్నాయి అనగా వెంటనే ఆమె, ఇది నా వంటశాల కదా, నాకు తెలుసు సాయి అని అంటుంది. వెంటనే సాయి, ఒకసారి నీ యొక్క డబ్బాలు తెరిచి చూస్తేనే కదా తెలిసేది అని అంటారు. వెంటనే ఆమె, ఉంటే నేనెందుకు అబద్ధం చెప్తాను సాయి, నిజంగానే ఏమీ లేవు, కావాలంటే స్వయంగా మీ ముందే ఇప్పుడు తెరిచి చూపిస్తాను అని చెప్పి అలా ఆమె డబ్బా మూతలు తీస్తూ ఉండగా ప్రతి డబ్బా నిండా మొత్తం ఆహార ధాన్యాలు నిండి ఉంటాయి. గోధుమలు, ఇతర పిండి, ఇంకా బియ్యం, ఇలా ప్రతి డబ్బా నిండా ఆహార ధాన్యాలు ఉంటాయి. వెంటనే ఆమె నివ్వెరపోయి అలా కంగుతిని ఆశ్చర్యంగా, అంటే ఇది ఈ సాయి చేసిన చమత్కారమే అని అలా ఆమె సంతోషంగా నమస్కరిస్తూ ఉండిపోతుంది. ఇంతలో అలా భర్త చేరుకోగా, రా మనోహర్ అని అంటారు సాయి. రేపు మిల్లులో అందరూ పనిచేస్తూ ఉండగా మధ్యాహ్న భోజన సమయం అవుతుంది. వెంటనే అలా శ్రద్ధ, భీమా, చందు అంటూ వారితో మాట్లాడే ప్రయత్నం చేయబోతారు. వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి బయటికి వెళ్తారు. వెంటనే అతను బాధపడిపోతూ మౌనంగా అక్కడే ఉంటాడు. ఇంతలో అలా చోటోపాధ్యాయ అక్కడికి చేరుకొని, ఏమిటి కనీసం నీతో కలిసి భోజనం చేయడానికి ఎవరూ లేరు అని ఆలోచిస్తున్నావా? నాకు చెప్పు, ఈరోజు ఏం ప్రత్యేకమైన భోజనం తీసుకువచ్చావు అని అలా తెరిచి చూసి, హా సొరకాయ కూర, నిజంగా దీని సువాసన గుమగుమలాడుతుంది. మా అమ్మగారు చేసినప్పుడు కూడా ఇంతే చక్కగా సువాసన వచ్చేది. నాకు ఈ సువాసన చూడగానే మా బెంగాల్ గుర్తొస్తుంది. నేను ఇంతకుముందు కోల్కతాలో ఉండేవాడిని కదా, అక్కడ కూడా చాలా ఇష్టంగా తినేవాడిని అని చెప్పి అలా రోటీతో ఆ కూరని అద్దుకొని తింటూ నిజంగానే నాకు మా ఊరు గుర్తు వస్తుంది అని మాట్లాడుతూ, ఏమిటి నీ స్నేహితులు నిన్ను కలుపుకోకుండానే వెళ్తున్నారా? నువ్వు ఇలా ఓవర్ టైం చేస్తున్నావని ఒకటి గుర్తుపెట్టుకో, అనవసరంగా కంగారు పడవద్దు. నీవు ఇప్పుడు ఎక్కువ మొత్తంలో డబ్బుని ఇప్పుడు పొందగలుగుతున్నావంటే కేవలం ఓవర్ టైం చేయడం వలన మాత్రమే. నీవు రేపు గురు పౌర్ణమికి ఒక అవకాశాన్ని పొందవచ్చు. ఆ రోజు గనక ఎక్కువగా ఎవరైతే వచ్చి పని చేస్తారో వారికి రోజుటి మీద రెండింతలు లాభం అనేది లభిస్తుంది. నీకు ఒక విషయం చెప్పమంటావా? ఎవరైతే ఎదుగుతారో వారికి శత్రువులు అనేవాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. నీ విజయాన్ని చూసి వాళ్ళు ఓర్వలేక జెలస్ ఫీల్ అవుతున్నారు. అందుకే వాళ్ళు నీతో అలా బిహేవ్ చేస్తున్నారు. నీవు దాని గురించి ఏమాత్రం పట్టించుకోవద్దు. నీవు ఇదే విధంగా కష్టపడుతూ ఉండు, ఖచ్చితంగా నీవు నాకంటే గొప్ప స్థాయికి ఎదుగుతావు అనగా వెంటనే అలా అతను నిజంగానే చోటోపాధ్యాయ అని అడుగుతారు. వెంటనే అతను హా గురు పౌర్ణమి రోజు చేస్తే వాళ్ళకి రెండింతలు డబ్బు ఇవ్వమని చెప్పి పై అధికారుల నుంచి నాకు ఒక విన్నపం వచ్చింది. కాబట్టి నీవు నీతో పాటు పనిచేసే వాళ్ళ అందరితో మాట్లాడి ఆ రోజు ఎలాగైనా సరే పనికి రప్పించేలా చెయ్యి అనగా గురు పౌర్ణమిని ఈ గ్రామంలో చాలా గొప్పగా చేసుకుంటారు చోటోపాధ్యాయ్ అని అంటారు. వెంటనే అతను అవన్నీ కాదు, డబ్బు కావాలనుకుంటే రావాలి, ఇక ఈ మిల్లు రూల్స్ ప్రకారం తప్పకుండా డబ్బులు లభిస్తాయి. ఈ విషయం గనక నీవు నలుగురితో పంచుకున్నావే అనుకో, అప్పుడు తప్పకుండా వచ్చే ప్రయత్నం చేస్తారు. నీవు ఎవరినైనా రావడానికి ఇంట్రెస్ట్ చూపించేలాగా ఒప్పించే ప్రయత్నం చేసావే అనుకో, నీకు కమిషన్ రూపంలో ఎక్కువ డబ్బు కూడా ఇస్తాను అని చెప్పి అలా ఆశ పెడతాడు. వెంటనే అతను సరే నేను నా ప్రయత్నం నేను చేస్తాను, వచ్చేవారు వస్తారు, లేదంటే నేనేమి చేయలేను అని చెప్పి అలా ఆలోచనలో ఉండిపోతాడు. వైపు సాయి పిల్లవారితో ఆడుకుంటూ ఉండగా వెంటనే మనోహర్, కమలా నీవు ఎందుకు ఇలా చేశావు? ఆ బైరాగిని ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు? అసలు ఎవరతను అనగా వెంటనే ఆమె, అతను షిరిడీలో ఉండే సాయిబాబా అంట. అతను ఈ గ్రామంలోనికి వచ్చి అందరికీ సహాయం చేశాడు కదండి. ప్రతి ఒక్కరూ మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి అందరూ అడిగారు. కానీ అతను మన ఇంటికి రావడానికి ఇంట్రెస్ట్ చూపించాడు, అందువల్లనే నేను ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది అనగా వెంటనే భర్త, అసలు నీవు ఎందుకు ఒప్పుకున్నావు మన ఇంటికి రావడానికి అనగా వెంటనే ఆమె ఏం చేయమంటారు చెప్పండి, గ్రామ అధికారి కూడా తీసుకొని వెళ్ళమని అలా నాకు చెప్పడంతో నేను ఏం చేయలేకపోయాను. నిజం చెప్పాలంటే అతను ఇక్కడికి రావడం వల్లనే కదా మనకి ఇన్ని ఆహార ధాన్యాలు ఇవన్నీ లభించాయి. తన చమత్కారంతోనే కదా మనం ఇవన్నిటినీ మనం పొందగలిగాము. నీకు విషయం తెలుసా, ఈరోజు పులి బారిన దీనానాథ్ పడ్డాడు. దాదాపు అతను మరణించినంత పని అయింది. అతన్ని తన యొక్క చమత్కార సహాయంతో బయటపడేయగలిగాడు. నిజంగా అతనికి మంచి శక్తులు కూడా ఉన్నాయనిపిస్తుంది అనగా వెంటనే అతను, నేను కూడా విన్నాను ఇతని గురించి, కాకపోతే పూర్తిగా తెలీదు, అందుకే నాకు కొంచెం భయంగా ఉంది. ఒకవేళ అతను మనం ఇప్పుడు చేస్తున్న పనిని పసిగట్టేస్తేను అప్పుడు లేనిపోని పెద్ద సమస్య అనేది మనకి నెత్తినొచ్చి పడుతుంది. అప్పుడు మనం ఎలా సమాధానం చెప్పుకోగలగాలి, పెద్ద సమస్య, ఖచ్చితంగా ఇబ్బంది పెడతాము అనగా వెంటనే ఆమె ఏం చేయమంటారు చెప్పండి, నాకు ఇంకా మరో మార్గం కనిపించలేదు, అందుకే నేను తీసుకొని రావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఒక అతిథి వస్తానన్నప్పుడు వద్దు అని చెప్పలేం కదా, మరేం పర్వాలేదులేండి, 1-2 రోజుల్లో అతను వెళ్ళిపోతాడు కదా, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి అలా నచ్చ చెప్తుంది. వెంటనే వీళ్ళ ఇద్దరి సంభాషణని సాయి బయట ఉండి కూడా గ్రహిస్తారు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు విశ్వాస్ ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే తల్లి చూసి రండి అధ్యాపక్జీ అని లోపలికి ఆహ్వానిస్తుంది. ఇంతలో శ్రీకాంత్ గారు, నాకు కొంత సమయం లేదు, ముఖ్యమైన పని ఉంది, ద్వారకామాయి వద్దకు వెళ్ళాలి, నేను మీతో మాట్లాడడం కోసమే ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే ఆమె కంగారు పడిపోతూ ఏమిటి విషయం అని అడుగుతుంది. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, మొట్టమొదటిసారి మీ అబ్బాయి విశ్వాస్ నాతో అబద్ధం చెప్పాడు, అందుకే నేను ఈ సమాచారాన్ని మీకు చెప్పడానికని ఇంటికి రావాల్సి వచ్చింది అనగా వెంటనే ఆమె కంగారు పడుతూ ఏం చేశాడు, ఏమిటది అని అడుగుతుంది. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఈరోజు హోంవర్క్ చేశావా అని అడిగాను, అతను చేశానని చెప్పాడు. నేను అతని యొక్క పుస్తకం తెరిచి చూశాను. వెంటనే అక్కడ 2-3 రోజుల నుంచి అతను హోంవర్క్ చేయని పుస్తకాన్ని తీసుకువచ్చి అక్కడ పెట్టాడు. అప్పుడే నాకు అర్థమైంది ఇతను కొత్తగా ఇటువంటి తప్పిదాలు చేస్తున్నాడని అనగా వెంటనే అలా ఆమె కంగారు పడిపోతూ, అతను ఎప్పుడు పుస్తకాలతోనే కూర్చొని ఉండడంతో నేను చదువుతున్నాడు రాస్తున్నాడు అనుకున్నాను అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఇంతకు ముందు వరకు బాగానే ఉండేవాడు, కానీ ఇప్పుడు అతనిలో మార్పు వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది నాకు తెలియడం లేదు, మీరు చూడండి అనగా తల్లి కంగారు పడిపోతూ, నేను చదువుకోలేదు, నాకు చదువు రాదు, వాళ్ళ నాన్నగారే అతని చదువు గురించి చూసుకుంటూ ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఓవర్ టైం చేస్తూ రాత్రి సమయానికి వస్తున్నారు, ఈలోగా పిల్లవాడు చదువుతున్నట్టుగా చదివి నిద్రపోతున్నాడు, ఇక ఏం చేస్తున్నాడు ఏమిటి అనేది మేము అసలు పట్టించుకోలేకపోయాము అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి మీ అబ్బాయి చదువులో మెరిట్ క్యాండిడేట్, ఇతనికి ఇప్పుడు ఏమైందో కూడా తెలియడం లేదు, కానీ ఉన్నపలంగా ఇప్పుడు అతనిలో కొంచెం మార్పు వచ్చింది, కాబట్టి మీరు జాగ్రత్త వహించండి. ఒకవేళ ఈ మార్పు ఇదే విధంగా కొనసాగితే తప్పకుండా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి నేను ఒక అధ్యాపకుడిగా మీకు ఈ యొక్క సమాచారాన్ని తెలియపరచాలని ఇలా వచ్చాను, ఇక వెళ్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలో ఆమె చాలా ఆవేశంగా, విశ్వాస్ ఏమైంది నీకు? నీవు హోంవర్క్ ఎందుకు చేయడం లేదు? నిన్న అడిగితే నేను చేస్తాను అని చెప్పావు, పైగా ఇప్పుడు నీవు ఇలా అబద్ధాలు చెప్పడం కూడా అలవాటు చేసుకున్నావా అనగా వెంటనే అతను, నాన్నగారు అబద్ధాలు చెప్పగా తప్పైంది, నేను అబద్ధం చెప్తే తప్పేంటమ్మా అని చెప్పి అలా ఇంట్లోనికి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. ఇంతలో ఆమెకి సాయి మాటలు గుర్తు వస్తాయి. మీ అబ్బాయి చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వాడు, మీరు అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పిన మాటలు. మరోవైపు మనోహర్ నిద్రిస్తూ ఉండగా అతనికి విపరీతమైన దగ్గు రావడం మొదలవుతుంది. వెంటనే అతను లేచి మంచినీరు తాగుతూ ఉండగా బయటికి చూడగా ఒక్కసారిగా అక్కడ సాయి కనిపించరు. వెంటనే అతను అలా కంగారు పడుతూ బయటికి వెళ్ళి మొత్తం చూసి సాయి కనిపించకపోవడంతో లోపలికి వచ్చి భార్య కమలాతో, లే లే సాయి కనిపించడం లేదు, అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియడం లేదు అనగా వెంటనే ఆమె ఎక్కడికి వెళ్ళి ఉండరులేండి, ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండి ఉంటారు అనగా వెంటనే భర్త, నేను చెప్తున్నాను కదా, ఒకవేళ అతని గనక మన సీక్రెట్ని పసిగట్టేశారా అనుకో, అప్పుడు పరిస్థితి ఏమిటి అని కంగారు పడుతూ, సరే నేను ఇప్పుడే వెళ్ళి అలా చూసి వస్తాను అని చెప్పి అలా ఒక లాంతరు తీసుకొని ఆ యొక్క తలుపుని చూస్తాడు. అది పూర్తిగా తాళం వేసే ఉంటుంది. వెంటనే మరలా అనుమానం కలగడంతో ఆ యొక్క లాంతరు తీసుకుని వెళ్ళి తలుపు తాళం తీసి లోపలికి వెళ్తాడు. వెంటనే అక్కడ చిన్న పులి ఎదురుగా సాయి కూర్చొని ఉండడం కనిపిస్తుంది. అతను నిర్ఘాంతపోయి, ఇదేమిటి తాళం చెవి వేసే ఉంది, ఇతను లోపలికి ఎలా రాగలిగాడు అని అలా చూస్తూ ఉండిపోతాడు. వైపు తాత్యా అలా పూలు తీసుకువస్తూ ఉండగా భీమా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయానికి పట్టణం నుంచి కేశవ్ సాయి కోసం విలువైన వస్తువు తీసుకుని అలా వస్తూ వస్తూ వీళ్ళని చూసి దిగి, నీవు ఇంటి వద్దకు వెళ్ళు, నేను ఆ తర్వాత వచ్చి దీన్ని తీసుకుంటానని చెప్పు అని చెప్పి అక్కడి నుంచి అలా బయలుదేరుతాడు. వెంటనే తాత్యా ఇలా ఇవ్వు, నేను కూడా మీతో పాటు ద్వారకామాయి వద్దకు వస్తాను అనగా వెంటనే అలా తాత్యా, అవును నీవు ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అడుగుతారు. వెంటనే అలా కేశవ్, అదేమీ లేదు, ఏదో సాధారణమైనవే తీసుకుని వచ్చాను, ఈ పువ్వులు చాలా చక్కగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పి అలా మాట్లాడుతూ వాళ్ళు అలా ద్వారకామాయికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంతలో తాత్యా, కేశవ్ ఇంతవరకు నాతో ఏ విషయం దాచింది లేదు, అటువంటిది ఇప్పుడు ఎందుకు మాట దాటేశాడు, నేను అడిగినా కూడా కాదు అని ఎందుకు పక్కకు తోసేశాడు మాటని అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే కేశవ్ మనసులో, తాత్యా నీ దగ్గర దాచాల్సినంత అవసరం ఏమీ లేదు, కాకపోతే నేను ప్రహ్లాద్కే మాట ఇచ్చాను, అందుకే నేను నీకు ఇప్పుడు చెప్పలేక ఈ యొక్క మాటని ఇలా పక్కకు తోసిపుచ్చాను అని చెప్పి అలా మనసులో అనుకుంటాడు. రేపు మనోహర్ కంగారు పడిపోతూ, మీరు లోపలికి ఎలా రాగలిగారు, బయట తాళం వేసే ఉంది కదా అనగా వెంటనే సాయి, ఇది అసలు విషయం కాదు, అసలు ఈ చిన్న పులి ఎక్కడికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎందుకు రావాల్సి వచ్చింది అని సాయి అడగ్గా వెంటనే అతను, అది అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, మీరు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది అనగా వెంటనే అతను, విషయం ఏమిటి అంటే సాయి, మీరు ఇప్పుడు ఈ యొక్క సమాచారాన్ని బయట పెట్టవద్దు అని కంగారు పడుతూ మాట్లాడతారు. వెంటనే సాయి, ఈ గ్రామంలోనికి రోజు పులి రావడానికి ముఖ్య కారణం ఇదిగోండి ఈ చిన్న పులి ఇక్కడ ఉండడమే. ఈ పులి తన తల్లి దగ్గరికి వెళ్ళలేకపోతుంది. అలాగే తల్లి దీన్ని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తుంది. మధ్యలో మానవులు కనిపించడంతో వాళ్ళ మీద దాడికి యత్నం చేస్తుంది. దీని అంతటికీ ముఖ్య కారణం మీరే. తల్లికి బిడ్డని దూరం చేయడం మంచిదా కాదు కదా? ఒకసారి ఆలోచించండి. దీనివలన తల్లి ఎంత ఆందోళన పడుతుంది, ఎంత ఆవేదనకి గురి అవుతుంది అని చెప్పి అలా సాయి, ఒకసారి ఆలోచించండి. భగవంతుడు తప్పకుండా దీనికి తగిన శిక్ష విధిస్తాడు. నీవు ఇలా చేయడం సరైనది కాదు. ఒక బిడ్డని తల్లికి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నావు. నీవు ఈ పని చేయడం ఇలాగే కొనసాగిస్తే పరిస్థితులు తీవ్రంగా మారిపోతాయి అని చెప్పి అలా సాయి హెచ్చరిస్తారు. వెంటనే అతను, ఏం చేయమంటారు చెప్పండి, నేను ఇప్పుడు నిస్సహాయుడిగా ఉన్నాను. మీరు తెలుసు కదా, నేను ఇంటికి వచ్చేలోగా ఆహార ధాన్యాలు కూడా లేకుండా నా భార్య బిడ్డ అల్లాడిపోతున్నారు. నాకు పని కూడా లభించలేదు. అందుకనే నేను దీన్ని తీసుకొని వెళ్ళి ఎవరికైనా ఇచ్చినట్టయితే వాళ్ళు నాకు ఎక్కువ మొత్తంలో డబ్బు ఇస్తారని ఆశపడ్డాను. అందువల్లనే ఇలా చేయాల్సి వచ్చింది. ఇది తప్ప నాకు మరో మార్గం కనిపించడం లేదు. మీరు వచ్చి ఆహార ధాన్యాల్ని నింపే వరకు మా ఇంట్లో కనీసం తినడానికి కూడా ఏమీ లేవు. సాధారణమైన వాళ్ళము, మేము బతకాలి కదా, మాకు భవిష్యత్తు అనేది ఉండాలి కదా. అందుకే నేను నా భార్య బిడ్డని కాపాడుకోవాలి, వాళ్ళని పోషించుకోవడం కోసం దీన్ని ఎవరైనా ఒక ఎక్కువ డబ్బు ఇవ్వగలిగిన వారికి అమ్మాలనుకుంటున్నాను. దాని ద్వారా ఎక్కువ మొత్తం డబ్బు వస్తుంది. కొద్ది నెలల పాటు మేము ప్రశాంతంగా జీవనం కొనసాగించవచ్చు అనేది నా యొక్క కోరిక అనగా వెంటనే సాయి, నీవు తల్లి బిడ్డని దూరం చేస్తున్నావు, దానివలన నీవు మనశ్శాంతిని పొందగలుగుతావా? లేదు కదా, తప్పకుండా నీవు ఇబ్బంది పడతావు అని అంటారు. వెంటనే అతను, సాయి దయచేసి దీని గురించి వదిలేసేయండి, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి, దీని గురించి మీరు ఏం మాట్లాడినా కూడా నేను ఏం చెప్పలేను అని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటారు. వెంటనే భార్య చేరుకొని, ఏం మాట్లాడుతున్నారండి, ఈరోజు కనీసం మనకి తినడానికి తిండి కూడా లేదు. ఆ సమయంలో ఇతనే వచ్చి కదా మనకి కావాల్సిన ఆహార పదార్థాలని ఇచ్చారు. అలాగే ఇంట్లో ప్రతి ఒక్క డబ్బా నిండా తృణధాన్యాలని నింపారు. అటువంటి వ్యక్తిని మీరు ఇలా అవమానిస్తూ మాట్లాడతారా? దయచేసి ఇంత అర్ధరాత్రి సమయంలో వెళ్ళిపోమని అంటారా? ఇది సరైనది కాదు అనగా వెంటనే సాయి, మరే పర్వాలేదు, కాకపోతే ఒకసారి ఆలోచించండి, మీరు చేస్తున్న పని మాత్రం సరి అయినది కాదు. భగవంతుడు తప్పకుండా చూస్తూ ఉంటాడు, దానికి మీరు తగిన శిక్షని అనుభవించాల్సిన రోజులు నెలకొంటాయి అని అంటారు. వెంటనే అలా సాయి బయటికి వెళ్ళగా భర్త, చూడు, ఇప్పుడు ఉన్నది కేవలం ఒకే ఒక మార్గం, దీన్ని నేను ఆ కులకర్ణి సర్కార్ షిరిడి గ్రామ అధికారికి అమ్మేయాలనుకుంటున్నాను. తద్వారా మనకి డబ్బు లభిస్తుంది, ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించవచ్చు. రేపు ఉదయాన్నే దీన్ని తీసుకొని వెళ్ళి నేను అమ్మి డబ్బు తీసుకువస్తాను, మన సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.